నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మెంతి కూర అలాగే బంగాళదుంపలతో fry. నేనైతే ఇక్కడ చిన్న మెంతాకు తీసుకున్నాను, మీరు పెద్ద మెంతాకునైనా తీసుకోవచ్చు. చిన్న మెంతాకు అయితే కొంచెం చిరుచేదుగా కూడా ఉంటుందండి. మరి మెంతులు నానపెట్టుకొని ఉదయాన్నే తాగే వాళ్ళకైతే ఇలా ఆకుకూర కూడా కూరల్లో వేసుకోవడం వలన అంతే ఫలితం ఉంటుంది. డయాబెటిక్ పర్సన్స్కి అయితే ముఖ్యంగా చాలా చాలా మంచిదన్నమాట. మరి ఈ విధంగా ట్రై చేయండి. వంకాయతో కూడా ఇలాగే వేసుకోవచ్చు. మరి దోసకాయ కూర అలా గ్రేవీ కర్రీస్లో కూడా మెంతికూరను వేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ బంగాళదుంప అలాగే మెంతి ఆకుతో fry అండి. నేనైతే ఇక్కడ చిన్న మెంతి ఆకు వచ్చేసి 3 కట్టలు తీసుకున్నాను. అలాగే బంగాళదుంపలు 4 తీసుకున్నాను. ఇవి మొత్తం కూడా తొక్క తీసి చాలా సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దీనిలోకి పచ్చిమిరపకాయ ఒకటి తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఫ్రైలోకి ఉల్లిపాయ అనేది తీసుకోవట్లేదు. ఇక్కడ బంగాళదుంపలన్నీ కూడా ఇలా పీల్ చేసుకుంటున్నాను నేను. పీల్ చేసేసి సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 4 బంగాళదుంపలను కూడా తొక్క తీసేసుకొని క్లీన్ చేసి పెట్టినాను. వీటిని అయితే సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులోకైతే నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా కాగిన వెంటనే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు అంతా వేగేటప్పుడే కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప ముక్కలు, వీటితో పాటుగానే 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను. కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు. ఇక్కడ బంగాళదుంప ముప్పావు వంతు వరకు ఉడికిన తర్వాతనే నేను ఇందులోకి మెంతాకు వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను ఇంకొంచెం fry అవ్వాలి. మూత తీసి వేయించుకుంటున్నాను. ఇలాగే 2 నిమిషాల తర్వాత మెంతి కూర మొత్తం వేసేస్తున్నాను.
వంకాయ కాంబినేషన్తో కూడా మెంతికూర ఇలాగే సూపర్గా ఉంటుంది. కొంచెం చేదు ఉంటుంది కదా అని ఈ మెంతికూరనైతే మిస్ అవ్వద్దండి. హెల్త్కి ఎంతో మంచిది కూడా. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా మంచిది. మెంతులు ఎలా అయితే నీళ్ళల్లో వేసుకొని మీరు తాగుతారో అలా కాకుండా ఇలా ఆకును కూడా ట్రై చేసి చూడండి, డైరెక్ట్గా కూరల్లో వేసుకొని. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు, సన్నగా కోసిన పచ్చిమిరపకాయలు, అలాగే పసుపు, ఉప్పు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుంది అనుకుంటే మీకు కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ముక్క అంతా ఉడికిన తర్వాత ఒకసారి చూసుకోండి. కారం తగ్గుతుంది అనుకుంటే కారం వేసుకోవచ్చు. నేను చివరిలో కొద్దిగా కారం వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను బంగాళదుంప అయితే చక్కగా fry అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా ఇందులోకి నేను ఇప్పుడు కారం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని కూడా కొంచెంగా వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా, ఒక చిటికెడు. మెంతి కూరని డామినేట్ చేయకూడదండి ఏం వేసినా కూడా. గరం మసాలా వేస్తే మెంతి కూర డామినేట్ చేసినట్టు అవుతుంది కాబట్టి నేను ఇక్కడ గరం మసాలాను కూడా స్కిప్ చేసేసాను. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, బంగాళదుంప మెంతి కూర fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.